My dear students, my dear students, there are three tenses, there are three tenses, there are three tenses. గతముల పూర్తయిన పనులన్నింటికి simple past tense, simple past tense. గతములో ఒక సమయం నాకు జరుగుతున్న పనులకు past continuous, past continuous. గతములో ఒక సమయానికి ముందే పని పూర్తయితే పాస్ట్ పర్ఫెక్ట్, పాస్ట్ పర్ఫెక్ట్. గతముల మొదలయ్యి గతముల కొనసాగి గతములో ఒక సమయమునకు ముందే పని పూర్తయితే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్ టెన్స్. గతముల మొదలయ్యి గతముల కొనసాగి గతములో ఒక సమయమునకు ముందే పని పూర్తయితే past perfect continuous tense. My dear students, my dear students, there are three tenses, there are three tenses, there are three tenses.